డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి సేవలను గుర్తించే విషయంలో, ఆయనను గౌరవించే విషయంలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిది మాత్రం తెనాలి పట్టణం మాత్రమే నిరూపించుకోగలిగింది. ఈ దేశానికి సేవ చేసిన పది మందిలో ఎక్కువ కాలం సేవ చేసిన మహనీయుడిగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మాత్రమే నిలబడతాడు. అంబేద్కర్ ఈ దేశానికి సేవ చేసిన కాలం ఎంత అనేది కూడా మనం చర్చించుకుంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఏదో రూపంగా, అది దళితుల కోసం పోరాటం చేసే రూపంగా, లేదా రాజ్యాంగం రాసే అవకాశంగా, రిజర్వేషన్ పొందుపరిచే అవకాశంగా ఆయన మొత్తం దేశానికి సేవ చేసిన కాలం ఎంత అన్నప్పుడు ప్రత్యక్షంగా ఆయన కూడా దళితుల కోసం సంఘం పెట్టాడు. ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఏర్పడ్డది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంటాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడ్డది ఎప్పుడంటే తొంభై నాలుగులో అంటాం. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా దళితుల కోసం ఒక సంఘం పెట్టిండు, అది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. ప్రధానమంత్రి తర్వాత ఉప ప్రధానమంత్రే కదా, ఉప ప్రధానమంత్రి దాకా ఎదిగిండు కదా. మరి ఉప ప్రధానమంత్రి ప్రధానమంత్రి కావడానికి ఇంకేంటిది, ఒకే మెట్టు కదా. ఆ మెట్టు ఎక్కడానికి ప్రయత్నం జరుగుతున్న సమయంలో, ఆ మెట్టు ఎక్కడానికి బాబు జగ్జీవన్ రామ్కి మాత్రమే అర్హత సమయంలో అగ్రకుల వ్యవస్థ ఆయనను కాటేసింది, ఆయనను ఆ అవకాశం రాకుండా వెనుక నెట్టేసింది. ఎంతో మందికి భారతరత్నలు ఇస్తున్నారు, గౌరవిస్తున్నారు కదా. ఓ బాబు జగ్జీవన్ రామ్ కూడా భారతరత్న ఇవ్వండి అని చెప్పి మేము వినతి పత్రం ఇచ్చాం. మా వినతి పత్రం చూసుకున్నాడు, చదివిండు, అభినందించిండు, టీ తెప్పించిండు, బాగానే చేసిండు. కానీ బాబు జగ్జీవన్ అంటే నాకు గౌరవం ఉన్నది, కానీ భారతరత్న ప్రకటించేంత శక్తి నాకు లేదు అన్నాడు. ఇందిరా పక్కన ఉంటేనో భారతరత్న వచ్చేది, కానీ ఆయన ఇందిరా పక్క లేడు. ఆనాడు ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయం తప్పు కాబట్టి ఆమె ఇండియా పక్కన ఉన్నాడు. ఇండియా పక్కన ఉండకుండా ఇందిరా పక్కన ఉంటే మా వానికి భారతరత్న వచ్చేదేమో అని చెప్పి నేను భావించుకోవాల్సి వచ్చేసింది. ఇందిరాగాంధీ పక్కన మావాడు లేకపోవడం వల్లనే మావాడికి అన్యాయం జరిగింది. అదే ఇందిరాగాంధీ పక్క ఉంటే మావాడికి న్యాయం జరిగేదేమో అని అనుకున్నా. కానీ ఆనాడు ఇందిరా పక్క ఉండడం కంటే ఇండియా పక్కన ఉండి భారత రాజ్యాంగం కాపాడమే బాబు జగ్జీవన్ గొప్ప పని. అంబేద్కర్ను ఓడించే కాడ కూడా ఆనాడు కాంగ్రెస్ ఉన్నది, భారతరత్న ఇవ్వకుండా చేసింది కూడా కాంగ్రెసే. ఆనాడు కూడా జనతా పార్టీకి సంబంధించిన సమయంలోనే, జనతాదళ్ ఏర్పడ్డ సమయంలోనే, విపి సింగ్ టైంలోనే మన అంబేద్కర్కు రాజ్యాంగం మనకు భారతరత్న వచ్చింది. బహుశా ఎప్పుడో ఒకసారి మన పెద్ద ఆయన ఇప్పుడు ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారికి, పెద్ద మీరు ఎంతోమందికి భారతరత్న ఇచ్చారు. ఇగో మోడీ గారి, ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలోనే ప్రణబ్ ముఖర్జీకి భారతరత్న వచ్చింది. ఆయన కాంగ్రెస్, ఈయన బీజేపీ. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న ఇచ్చింది ఇచ్చింది కాంగ్రెస్ కాదు, జనతాదళే. ఇప్పుడు రెండో దళిత నాయకుడు అనబడుతున్న బాబు జగ్జీవన్ సేవను గుర్తించి ఆయన భారతరత్న ప్రకటించాల్సిన బాధ్యత మీకున్నదని చెప్పి ఖచ్చితంగా మీ బిడ్డగా నా వంతు మన బాబు జగ్జీవన్ గౌరవాన్ని దేశంలో మళ్ళీ తీసుకురావడం కోసం, ఆయన గౌరవాన్ని శాశ్వతంగా నిలబెట్టడం కోసం భవిష్యత్తులో ప్రయత్నాలు కొనసాగుతాయనేసి కూడా మర్చిపోద్దని నేను కోరుకుంటూ, ఇల్లాకనే పండుగ చేసుకున్నట్టు కాదు, అమలు చేయించుకోవాలి. ఇప్పుడు నా ముందు మన అందరి ముందు ఉన్నది ఏంటంటే, చంద్రబాబు ద్వారా ఆ చట్టాన్ని తీసుకొచ్చుకోవడం, రేవంత్ రెడ్డి ద్వారా చట్టాన్ని చేయించుకోవడం, దక్షిణాది రాష్ట్రాల చట్టం అమలు చేయించుకుంటే మన బిడ్డల జీవితాలు బా బలంగా ముందుకెళ్ళడానికి, అవకాశాలు పొందడానికి దారితీస్తాయి. చాలామంది ఊహాగానాలు చేస్తున్నారు, అన్న ఏ పార్టీలో పోతాడు, ఎక్కడికి పోతాడు, ఏం పదవి సంపాదించుకుంటాడని. నాకు పదవులకు కంటే నా జాతీయ సమాజం భవిష్యత్తే నాకు ముఖ్యం. కింది కోర్టులో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి.
తాలూకా కోర్టులో, జిల్లా కోర్టులో ఎస్సీ రిజర్వేషన్ ఉన్నాయి. అవి హైకోర్టుకు వచ్చినప్పటికీ సుప్రీంకోర్టులో ఎందుకు లేకుండా పోయింది? కింది కోర్టులో రిజర్వేషన్ ఉండడం వల్ల మన ఎస్సీ ఎస్టీ వాళ్ళు కనిపిస్తున్నారు జడ్జీల రూపంగా. కానీ హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళేటప్పటికి మన వాళ్ళు కనిపించలేరు అక్కడ. అంటే రిజర్వేషన్ లేని కాడ మన వాళ్ళు కనిపించలేరు. ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థలో అక్కడ ఎందుకు లేకుండా పోయింది? కాబట్టి మీ అన్నగా నా మాల సామాజిక వర్గ పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, జరిగింది ఏదో జరిగింది, మూడు దశాబ్దాలు మేము ఎవరి అవకాశాలు కొల్లగొట్టాలని కాదు, నిన్నటి వరకు రాని అవకాశాలు సాధించుకోవాలని మాత్రమే. దీన్ని అర్థం చేసుకొని ముందుకు రావాలని చెప్పి భవిష్యత్తు రోజుల్లో ఈ దేశంలో దళిత గిరిజన పేద వర్గాలకు ఏం సాధించాలో ఆ సాధించే పోరాటం కలిసికట్టుగా చేద్దామని చెప్పి అంబేద్కర్ లేని కాలం, జగ్జీవన్ రామ్ లేని కాలం, కాన్షీరామ్ లేని కాలం, నిన్నటి వరకు ఉండబడే రామ్ విలాస్ పాస్వాన్ లేని కాలంలో మనం బతుకుతున్నాం. పార్లమెంట్లో అణగారిన వర్గాల వాయిస్ లేదు. ఈ తెలుగు రాష్ట్రాల నుంచే దేశానికి ఒక సంకేతం పంపాలి. ఈ తెలుగు రాష్ట్రాల నుంచే దేశంలో ఉండబడే దళిత పేద వర్గాల భవిష్యత్తును కాపాడే నిర్ణయాలు జరగాలి. ఆ నిర్ణయాలు జరగాలంటే మాలా సామాజిక వర్గం సంబంధించిన పెద్దలందరూ భవిష్యత్తు రోజుల్లో అన్నదమ్ములుగా మనం కలిసి ముందుకెళ్దామనేసి మనం మర్చిపోద్దని స్వయం కోరుకుంటూ.